ఇప్పుడు మనం సోప్స్ ఒకటి, తర్వాత లిప్ బామ్, ఇవన్నీ కూడా సింపుల్గా మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు.
ఆ!
సో మనకి ఏం కావాలంటే ఫస్ట్ ఒక ఇండక్షన్ స్టవ్.
హుహు.
సో మనకు ఒక గిన్నెలో వాటర్, సో వాటర్ కొంచెం బాయిల్ అవ్వంగానే, అంటే డబల్ బాయిల్ చేస్తాం.
హ్మ్.
ఎప్పుడైనా మనం వ్యాక్స్ కానీ ఈ సోప్ బేస్ కానీ మనం డైరెక్ట్ స్టవ్ మీద పెట్టాము. సో నీళ్ళు కింద బాగా వేడైన తర్వాత ఈ గిన్నె పెట్టేసి దీంట్లో మనం సోప్ బేస్ వేస్తాం.
ఓకే.
సో ఇది మెల్లగా ఇది మెల్ట్ అయిపోతుంది.
హ్మ్.
నిమ్మకాయ అన్నిటికంటే ప్యూర్. మనం ఏన్షియంట్ టైమ్స్ నుంచి మనం చూస్తున్నాము. మనం తాగితే లోపల క్లెన్స్ చేస్తుంది, మనం స్కిన్కి వాడితే కూడా స్కిన్ క్లెన్జింగ్కి one of the best ingredient.
ఓహ్! Yes.
So దీన్ని మనము జస్ట్ పీల్ చేసేసి, సో ఈ స్కిన్ పీల్ చేస్తే ఈ స్మెల్ కూడా మీకు ఎంత బాగా వస్తుంది చూడండి.
వావ్!
సో అదే మనకి న్యాచురలే, ఇంకా మనం ఇంకా ఏ ఏది అవసరం లేదు.
హుహు.
సో ఇది అరోమాకి ఇదే పనికొస్తుంది, అట్లనే మనకి దీంట్లో కావాల్సిన మనం క్లెన్జింగ్ కూడా అయిపోతుంది.
హ్మ్.
నేను ప్రకృతిలో ఇచ్చిన ఈ నిమ్మకాయ కూడా ఏది వేస్ట్ కాదు.
హుహు.
మనం ఈ తొక్కల నుంచి మనం బయో ఎంజైమ్స్ చేస్తాము.
హుహు.
అట్లనే ఇలా హనీ జెస్ట్ సోప్స్ కూడా వాడుతూ వాడతాము. సో ఇది Fragrance and cleansing.
సో, ఇది ఫ్రేగ్రెన్స్‌కి మాత్రమే we are using this. Okay.
ఇప్పుడు నిమ్మకాయ తొనలు మనం తిని పడేస్తుంటాం కదా, దాన్ని కూడా మంచిగా పౌడర్ చేసి కూడా మనం ఇందులో కలుపుకోవచ్చు.
హ్మ్.
లైక్ ఆరెంజ్ జెస్ట్ తొక్కల నుంచే ఎండబెట్టేసి పౌడర్ చేసేసి మనం ఇట్లా వేసేసుకుంటే మనకి ఆరెంజ్ జెస్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అట్లనే మనకి ఇది లెమన్ వేసేస్తే లెమన్ జెస్ట్ అవుతుంది.
హ్మ్.
సో అట్లా మనం ఏది మన ఇంట్లో ఉన్న వేస్ట్ ఏం పోదు. షియా బటర్
ఈ ఆయిల్స్ అనేటివి మనకు ఫ్లేవర్స్ యాడ్ చేస్తాయి. And then also okay.
and ఇవేమో న్యాచురల్ ఫ్లేవర్స్. ఇది లిల్లీ ఫ్రేగ్రెన్స్, ఇది ఒకసారి చూడండి, మనకి మంచి స్మెల్ అరోమా ఉంటుంది. సో అవి మనకి ఇంకా కొంచెం అరోమా కోసం కూడా మనం కొంచెం drops, few drops we put.
Amazing. Okay.
So ఇది పెడతాము.
హ్మ్.
సో ఇవన్నీ కొంచెం కొంచెం అంటే మనకి స్మూత్నెస్ రావడానికి, మాయిస్ట్ అవ్వడానికి షియా బటరు, కొంచెం కోకోనట్ ఆయిల్. అవే మళ్ళీ మనం లిప్ బామ్స్కి కూడా వాడతాం. లిప్ బామ్స్కి మనం pure coconut water, coconut oil, మళ్ళీ ప్యూర్ వ్యాక్స్, ఆ రెండు కలిపేసి మనము డైలీ మాయిశ్చరైజర్ కూడా వాడేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
లిప్స్కి కూడా మనం వాడడం వల్ల ఒక డ్రాప్ హనీ కూడా వేస్తాం.
హుహు.
హనీ is detan, అంటే అది anti bacterial, anti fungal and detan కూడా చేస్తుంది.
హ్మ్.
So అవన్నీ మనము కలిపేసుకుని ఇది మెల్ట్ అయిన తర్వాత ఇందులో పోసేసుకుంటే మనకి ఇట్లా వచ్చేస్తుంది.
Okay.
సో దీన్ని మనం రెగ్యులర్గా, this is lip balm.
This is lip balm. Natural lip balm see. Okay.
So ఇది wax plus shea butter, coconut oil.
నేను పట్టుకున్నా. హ్మ్.
And దీనికి కోసం మనకి ఇది గవర్నమెంట్ సర్టిఫైడ్ ఫుడ్ గ్రేడ్వి మనకి లిప్ కేర్ మైకా ఉంటుంది. ఇవైతే ఇది base colour.
Lips safe Mica.
So ఇది బేస్ కలర్లో మనం అన్నీ వేరే వేరే కలపడం వల్ల ఫుడ్ గ్రేడ్ కలర్స్ మనకు ఆ కలర్స్ వస్తుంటాయి. మీకు లిప్స్టిక్స్లో కూడా you can see twelve shades to sixteen shades.
Okay. ఇది ఎక్కడ దొరుకుతుంది?
ఇది మనకు ఆన్లైన్లో we can order it.